అమరావతిలో రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై త్రిసభ్య సమితి కీలక సమావేశం జరిగింది. సమావేశానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి Narayana, MLA Shravan Kumar, CRDA commissioner Kannababu, Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, రాజధాని రైతులు హాజరయ్యారు. అనంతరం మాట్లాడిన మంత్రి నారాయణ రాజధాని రైతుల సమస్యలపై ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తున్నామన్నారు. గ్రామ కంటాల ప్లాట్లు, వీధి పోటు ప్లాట్లు, జరీబు, నాన్ జరీబు, అసైన్డ్ భూములపై విస్తృతంగా చర్చించామని పేర్కొన్నారు. గ్రామ కంటాల్లో ప్లాట్లు పొందిన వారు నిబంధనలను అనుసరించారా లేదా అనే విషయాన్ని పూర్తిగా వెరిఫై చేస్తామని తెలిపారు. రోడ్లు షూలు ఉన్న ప్లాట్లను గుర్తించి మార్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అసైన్డ్ భూముల సమస్యపై ప్రత్యేకంగా కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.